మానవ హక్కుల కమిషన్ ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది? చట్టపరమైన అంశాలు ఏంటి? మానవ హక్కుల కమిషన్ యొక్క ప్రాథమిక ఉపయోగం రాజ్యాంగం మరియు అంతర్జాతీయ నిబంధనల ద్వారా నిర్వచించబడిన మానవ హక్కులను రక్షించడం మరియు ప్రోత్సహించడం. వారు ఉల్లంఘనల ఫిర్యాదులను దర్యాప్తు చేస్తారు, కోర్టు చర్యలలో జోక్యం చేసుకుంటారు మరియు మానవ హక్కులను నిలబెట్టడానికి చట్టపరమైన మరియు విధాన మార్పుల కోసం వాదిస్తారు. అదనంగా, విద్య మరియు ప్రచారం ద్వారా మానవ హక్కుల గురించి ప్రజల్లో అవగాహన పెంచడంలో వారు కీలక పాత్ర పోషిస్తారు. మరింత వివరంగా తెలుసుకుందాం. దర్యాప్తు మరియు నివారణ. మానవ హక్కుల కమిషన్లు ప్రభుత్వ అధికారులతో సహా మానవ హక్కుల ఉల్లంఘన ఆరోపణలను దర్యాప్తు చేస్తాయి మరియు భవిష్యత్తులో ఉల్లంఘనలను నివారించడానికి చర్యలను సిఫార్సు చేయగలవు. చట్టపరమైన మరియు విధానపరమైన వాదనలు. వారు మానవ హక్కులకు సంబంధించిన ప్రస్తుత చట్టాలు మరియు విధానాలను సమీక్షిస్తారు మరియు అవి ప్రభావవంతంగా ఉన్నాయని నిర్ధారించుకోవడానికి మరియు మానవ హక్కుల ప్రమాణాలను నిలబెట్టడానికి మార్పులను సిఫార్సు చేస్తారు. కోర్టు జోక్యం. మానవ హక్కుల ఉల్లంఘనలకు సంబంధించిన కోర్టు కేసులలో కమిషన్లు జోక్యం చేసుకోవచ్చు. వారి నైపుణ్యం మరియు వనరులను కోర్టుకు అందించవచ్చు. అవగాహన మరియు విద్యను ప్రోత్సహించడం. వారు తరచుగా ప్రచురణలు, మీడియా ప్రచారాలు మరియు విద్యా కార్యక్రమాల ద్వారా మానవ హక్కులపై ప్రజల అవగాహన పెంచడానికి చురుకుగా పనిచేస్తారు. పర్యవేక్షణ మరియు నివేదన. వారు మానవ హక్కుల చట్టాలు మరియు విధానాల అమలును పర్యవేక్షిస్తారు మరియు దేశీయంగా మరియు అంతర్జాతీయంగా వారి పరిశోధనలను నివేదిస్తారు. అంతర్జాతీయ సహకారం. వారు సమాచారాన్ని పంచుకోవడానికి మరియు ఉత్తమ పద్ధతులను ప్రోత్సహించడానికి జాతీయ మరియు అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థలతో సహకరిస్తారు. మానవ హక్కుల కమిషన్ సారాంశం ఏమిటంటే, మానవ హక్కుల కమిషన్లు అన్ని వ్యక్తుల ప్రాథమిక హక్కులను ప్రోత్సహించడం మరియు రక్షించడం ద్వారా కీలకమైన కాపలాదారుగా పనిచేస్తాయి.
ఉదాహరణకు, ఒక కుటుంబంలో ఒక తల్లి తండ్రికి ఇద్దరు కొడుకులు ఉంటే, ఆ ఇద్దరు కొడుకుల్లో ఒక్క కొడుకుని మాత్రమే బాగా చూస్తూ ఇంకో కొడుకుని వివక్ష చూపించినప్పుడు, ఆ వివక్ష కలిగిన కొడుకు మానవ హక్కుల కమిషన్ ద్వారా తన ప్రాథమిక హక్కులను, తన యొక్క అవసరాలను కూడా మానవ హక్కుల కమిషన్కు తెలియచేయవచ్చు. అందుకు ఆ సదరు కుటుంబ వ్యక్తులను పిలిపించి ఆ వివక్షకు గురైన వ్యక్తికి న్యాయం చేయగలదు మానవ హక్కుల కమిషన్.